Audio Jungle.
Question number double three seven two, Minister for Panchayati Raj.
అధ్యక్ష, మొద మొదటి ప్రశ్నకి సమాధానం, కొన్ని చోట్ల మౌలిక సదుపాయాలు లేదనేది మా దృష్టికి తీసుకొస్తాం జరిగింది. రెండో ప్రశ్నకి సమాధానం, అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టడం జరుగుతుంది. ఒక లింక్ రోడ్లకే దాదాపు రెండు వేల యాభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు లింక్ రోడ్లు వేస్తాం జరిగింది. అది కూడా గడిచిన మూడు సంవత్సరాలు. ఇదే కాకుండా మన ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం వల్ల ఈఏపీ ప్రాజెక్టులో నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు లింక్ రోడ్డు రాబోయే రెండు సంవత్సరాల్లో వేయబోతున్నాం. ఇంకో పక్కన కేంద్ర ప్రభుత్వం కూడా నబార్డు కింద ఇంకొక ఐదు వందల కోట్లు కేటాయిస్తాం జరిగింది. దాన్ని కూడా ఒక ఎనిమిది వందల కిలోమీటర్లు లింక్ రోడ్లు వేయబోతున్నాం. అంటే రెండు వేల పంతొమ్మిది మార్చి నాటికి రెండు వందల యాభై పాపులేషన్ కన్నా ఎక్కువ ఉన్న గ్రామాలన్నిటికీ లింక్ రోడ్ల ద్వారా కనెక్ట్ చేయబోతున్నాం అధ్యక్ష. ఇంకో పక్కన గ్రామాల్లో ఇంటర్నల్ సీసీ రోడ్లు అధ్యక్ష. మార్చ్ రెండు వేల పద్నాలుగుకి ఇరవై రెండు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు ఉంటే గడిచిన మూడు సంవత్సరాల్లో పదమూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు సీసీ రోడ్ వేసాం అధ్యక్ష. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇంకొక రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తున్నాం అధ్యక్ష. అంటే మార్చ్ రెండు వేల పద్దెనిమిది నాటికి ఇంకొక రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తాము. ఇది కాకుండా ఇంకొక పద్దెనిమిది వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేయాల్సిన అవసరం ఉంది. వచ్చే సంవత్సరం ఇంకొక ఆరు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తాం. వేసిన తర్వాత కూడా పన్నెండు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేయాల్సిన అవసరం ఉంది. అది ఇరవై ఇరవై ఒకటి నాటికి పూర్తి చేస్తామని ఈ సభకు తెలుపుతున్నాం. ఇంకో పక్కన మనకి తాగునీటి సమస్య, పార్షియలీ కవర్డ్ హ్యాబిటేషన్స్ మనకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయండి. క్వాలిటీ ఎఫెక్టెడ్ నాలుగు వందల నలభై ఐదు గ్రామాలు ఉండటం జరుగుతుంది. గడిచిన మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది గ్రామాలకి తాగునీరు అందించడం జరిగింది అధ్యక్ష. దీంట్లో కూడా ముఖ్యమంత్రి గారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఒకటి వచ్చేసి ఒక వాటర్ కార్పొరేషన్ ఫ్లోట్ చేస్తాం జరిగింది. ఒక పక్కన యాన్యుటీ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇంకో పక్కన అప్పు తీసుకుని దాదాపు రాబోయే రెండు సంవత్సరాలు పదివేల కోట్ల అధ్యక్ష, టెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టబోతున్నాం ప్రతి గ్రామాలకి. అంటే quality affected, partially కవర్డ్ హ్యాబిటేషన్స్కి తాగునీరు అందించాలని నిర్ణయం తీసుకున్నాం. అదే కాకుండా అధ్యక్ష, రెండు మేజర్ నిర్ణయాలు. భారతదేశంలో మినిమం యాభై ఐదు ఎల్పిసిడి ఇమ్మంటున్నారు, ప్రతి వ్యక్తికి యాభై ఐదు లీటర్లు రోజుకి. మేము నిర్ణయం తీసుకుంది డెబ్బై లీటర్లు ఇద్దామని, అంటే గ్రామాల్లో ప్రతి వ్యక్తికి డెబ్బై లీటర్లు. అది కాకుండా ఇంటింటికి కుళాయి. సో రెండు వేల పంతొమ్మిది నాటికి ఇంటింటికి కుళాయి ఇమ్మని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది. దానికి ఇప్పటికీ డిపిఆర్లు కూడా ప్రిపేర్ చేస్తున్నాం. సహచరుల ఎమ్మెల్యేలతో కూడా మీటింగ్లు జరిగినాయి జిల్లాలో, ఆ కార్య కార్యాచరణ కూడా తీసుకుంటున్నాం. రెండోది అధ్యక్ష, నాబార్డ్ కింద నూట ఇరవై ఐదు కోట్లు మనం డబ్బులు తీసుకుంటాం జరిగింది మన తాగునీరు సమస్య పరిష్కారానికి. అది కూడా నాలుగు వందల అరవై ఆరు గ్రామాలకి మనం సురక్షిత తాగునీరు అందించడానికి తీసుకున్నాం. ఇంకో పక్కన ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం వల్ల ఇంకొక నూట నలభై తొమ్మిది కోట్లు కేవలం ట్రైబల్ బెల్ట్కి ఇస్తాం జరిగింది అధ్యక్ష. అది కూడా వెయ్యి ఇరవై నాలుగు హ్యాబిటేషన్స్కి, అంటే వెయ్యి ఇరవై నాలుగు హ్యాబిటేషన్స్కి తాగునీరు అందించేదానికి. నాలుగో అంశం అధ్యక్ష, ఎన్టీఆర్ సుజలా పథకం. అంటే ఎక్కడైతే క్వాలిటీ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో, ఎక్కడైతే స్ట్రెస్డ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో, అంటే ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ట్యాంకర్ల ద్వారా మనం నీళ్లు ఎక్కడైతే తరలిస్తున్నామో అక్కడ ఎన్టీఆర్ సుజలా కింద హబ్ అండ్ స్పోక్ మోడల్ అధ్యక్ష, రాజధానిలో కూడా పెట్టాం, అదేవిధంగా ఉద్దానంలో పెట్టాం, కుప్పంలో కూడా పెట్టాం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హబ్ అండ్ స్పోక్ మోడల్ కింద ఎనీ టైం వాటర్ పెడుతున్నాం అధ్యక్ష. అదొక నూట ఏడు క్లస్టర్లు కేటాయిస్తాం జరిగింది. అది రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. చివరిగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, గడిచిన మూడు సంవత్సరాల్లో తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి మనం గ్రామాల్లో మనం అభివృద్ధి చేసుకుంటాం జరిగింది. సీసీ రోడ్లేమి, అంగన్వాడీ బిల్డింగ్లేమి, పంచాయతీ ఆఫీసులేమి, ఇంకో పక్కన లింక్ రోడ్లేమి, తాగునీరు సమస్య పరిష్కారానికి ఏమి తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు. దయచేసి మనం అందరూ ఒకటి ఆలోచించాలా, రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనకి పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ అధ్యక్ష. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్న మన ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం వల్ల ఈరోజు మనం తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టుకుని మన గ్రామాల్ని మనం అభివృద్ధి చేసుకుంటాం జరుగుతుంది. Thank you.
Nageswara Reddy.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు చెప్పిన సమాధానంలో విశదీకరించి అన్ని విషయాలకు కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఈరోజు భారతదేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ పట్టుకొమ్మలు గ్రామాల అధ్యక్ష. దాదాపు పది సంవత్సరాలకు గత పాలకులు పాలించిన వైనం, గ్రామాల్లో అభివృద్ధి అనేదే దూరమైనటువంటి పరిస్థితులు, తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మంత్రివర్యులు చెప్పిన విధంగా ఏదైతే హేతుబద్ధత లేని విభజన జరిగిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక కన్వర్జెన్స్ అనే ఒక పదాన్ని తీసుకొని ఈరోజు దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు సదుపాయాలు ఒక అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఇప్పుడే చెప్పారు. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పదమూడు వేల కిలోమీటర్ రోడ్లు వేయడం. అదేవిధంగా ఈరోజు ఈ ప్రశ్న ఉత్పన్నం కావడానికి కూడా కారణం అధ్యక్ష, గత కొద్ది రోజులు గమనిస్తున్నాం మేము, దాదాపు కూలీలు ఎవరైతే ఉన్నారో అభివృద్ధి, అదేవిధంగా ఏదైతే బాధ్యత లేనటువంటి కొందరు వ్యక్తులు కూడా ఈ యొక్క పొట్టగొట్టే విధంగా కూలీలకు, ఉపాధి కూలీలకు కూడా అడ్డుపడే విధంగా చేసినప్పుడు ఈరోజు సభ కానీ ప్రజానీకం అందరూ గమనిస్తున్నారు. వారికి మళ్ళీ ఈరోజు మూడు వందల యాభై కోట్లు తెచ్చినందుకు మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారిని ప్రశంసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సభ ద్వారా. ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా ఈరోజు గ్రామాల్లో ముఖ్య మంత్రివర్యులు వారు ఈ శాఖను చేపట్టినప్పటి నుంచి ఇటు సాంకేతిక రంగాన్ని కానీ, అదే రకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు క్రోడీకరించుకుంటూ పోతున్నప్పుడు నేను కర్నూలు జిల్లా ఎమ్మిగనూరును ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడిగా మా ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గానికి త్రాగునీటి ఇబ్బందులు చాలా ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు చాలా సంతోషం అధ్యక్ష, ఎందుకంటే మంత్రివర్యులు చెప్పారు ఇటు యాన్యుటీ కానీ అదేవిధంగా వేరే అటువంటి పద్ధతుల్లో ప్రతి గ్రామానికి కూడా త్రాగునీరు ఇస్తాం, అదేవిధంగా ప్రతి ఇంటికి కొళాయి ఇస్తామని చెప్పడం అనేది చాలా శుభసూచకం అధ్యక్ష. ఈరోజు ఒకే ఒక అనుమానం అధ్యక్ష, ఈరోజు అభివృద్ధిని అడ్డుకొని ఈ యొక్క పునాదుల మీద మళ్ళీ ఏదో రకంగా అధికారం రావాలనే ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో నేను గౌరవ మంత్రివర్యుల్ని సభాముఖంగా తమ ద్వారా అడిగే విషయం ఏమంటే, మీరు ఈరోజు ఈ సంకల్పంతో గ్రామాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇటు రోడ్లు కానీ త్రాగునీరు కానీ అనేక మౌలిక సదుపాయాలు ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతున్నారు. మళ్ళీ ఇటువంటి అడ్డు తగిలే కార్యక్రమాలు చేసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక బాధ్యతగా మంత్రివర్యులు చెప్పిన సమాధానంలో గొప్ప విషయం ఏమంటే, చెత్త నుంచి కూడా సంపదను సృష్టించేటువంటి పరిస్థితిని ఈరోజు గ్రామాల్లో ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. ఈ యొక్క శాఖకు సంబంధించి అత్యంత కీలకమైన దాంట్లో గ్రామాల్లో ముఖ్యంగా ఇటు రైతులు కానీ గ్రామస్తులు కానీ బడుగు బలహీన వర్గాలు కూడా అందే అనేక మంది ఉండేటువంటి ఈ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్వావలంబనం కల్పిస్తున్నటువంటి ఈ సమయంలో ప్రతి గ్రామాన్ని కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడే చెప్పారు ఇంకొక చక్కని విషయం కూడా హబ్ అండ్ స్పోక్ అని చెప్పి ఇంతవరకు ఈరోజు గ్రామాల్లో అధ్యక్ష మా ప్రాంతాల్లో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారు. అదే రకంగా ఒక్క చుక్క నీరు రానటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. దాదాపుగా పది సంవత్సరాల్లో కనీసం ఆ ప్రాంతానికి కానీ గ్రామానికి కానీ పోయి కనీసం పలకరించిన పాపాన పోలేదు ఎవరు కూడా. ఈ ప్రభుత్వం ముఖ్యంగా త్రాగునీటి అవసరాలు తీర్చాలని ఒక పక్క ముఖ్యంగా ఏదైతే గ్రామాలు ఉన్నాయో వెనుకబడినటువంటి గ్రామాలు మా ప్రాంతంలో వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ త్రాగునీటి వ్యవస్థని అతి త్వరగా చేసే విధంగా చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇంకొక విషయం అధ్యక్ష, మా నియోజకవర్గంలో పంచాయతీరాజ్ శాఖ కింద రెండు ముఖ్యమైన బ్రిడ్జీలు ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు నాగులదిన్నె దగ్గర ఒక పిఆర్ బ్రిడ్జి, అదేవిధంగా అలువాల దగ్గర బ్రిడ్జి అధ్యక్ష. ఇది కూడా ఎందుకు ఈ ఈ సమయంలో నేను గుర్తు చేస్తున్నానంటే ఆ బ్రిడ్జీలు దాదాపు చాలామంది వర్షాల్లో వరదలు వచ్చినప్పుడు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి బ్రిడ్జి ఒక అలవాల బ్రిడ్జి అట్లే పెండింగ్లో ఉంది. అదేవిధంగా వచ్చినప్పుడు నాగులదిన్నె దగ్గర ఈరోజు ఇంటర్ స్టేట్ విభజన జరిగిన తర్వాత ఒక ప్రాంతం తెలంగాణలో ఉంది, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక భాగం ఇక్కడ నిలిచిపోయింది. కొన్ని ల్యాండ్ అక్విజిషన్ వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయంటున్నారు. తమ ద్వారా మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ రకంగా ఈ రకంగా ఏదైతే చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా అభినందనీయ అధ్యక్ష. మంత్రివర్యులకు ఈరోజు మా నియోజకవర్గం కాదు రాష్ట్ర ప్రజానీకం తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈ యాన్యుటీ కానీ ఇతర పద్ధతుల ద్వారా నాబార్డు ద్వారా కానీ ఈ యొక్క నిధులన్నీ తీసుకుని వచ్చి గ్రామాల అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకుపోతున్న ఈ యొక్క అంశాన్ని ప్రశంసిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తమ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఒక కర్నూలు నియోజకవర్గంలోనే దాదాపు పద్నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం తాగునీటి సమస్య పరిష్కారం చేసినానికి. అదే కాకుండా శాసనసభ్యులు ఇప్పుడే చెప్పినట్లు రెండు క్రిటికల్ బ్రిడ్జ్లు ఉన్నాయని నా దృష్టికి తీసుకొస్తాం జరిగింది. తప్పనిసరిగా అది తీసుకుని ముందు అది ఎట్లా పరిష్కారం చేయాలో తప్పనిసరిగా తొందరలో చేస్తామని హామీ ఇస్తాం జరుగుతుంది.
సౌమ్య.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.